హాయ్, హలో, నమస్తే అండి. ఈ వీడియోలో మనం మన ఇతిహాసాలు మరియు పురాణాల్లో నేటి సైన్స్కి బీజాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఈ వీడియో చేసే ముందు నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి ఈ కంటెంట్. దీని మీద నేను చాలా ఇన్వెస్టిగేట్ చేసి ఈ వీడియో చేస్తున్నానండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. ఇది నాకు one of the favourite video అని కూడా చెప్పచ్చండి మన ఛానల్లో ఉన్న వీడియోస్లో. ఇక మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. కేవలం నీటి నుంచి సంతాన ఉత్పత్తి అనేది భీష్ముడి జననం అని చెప్పుకోవచ్చు మనం. రెండవది, నేటి కుండలలో పిండాల అభివృద్ధి. ఇప్పటికీ టెస్ట్ ట్యూబ్ బేబీల జననం అంటే వంద మంది కౌరవులు ఏకకాల స ఏకకాల సంవత్సరంలో జననం. వాటిని మనం ఈ కాలంలో టెస్ట్ ట్యూబ్ బేబీస్గా అంటున్నాం. అప్పట్లో వాళ్ళు కుండలలో పిండాల్ని అభివృద్ధి చేశారు. అలాగే పంచభూతాల నుంచి అంటే గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశం నుంచి జననం. పంచభూతాలు ప్లస్ కుంతి, పాండవుల జననం అది. అలాగే ఆచార్య ద్రోణుడు, భరద్వాజ మహర్షి టెస్ట్ ట్యూబ్ బేబీలు. కృపాచార్యుడు, కృపి అనే అన్న చెల్లెళ్ళు కూడా టెస్ట్ ట్యూబ్ బేబీలే. కానీ ఈ ఇద్దరి టెస్ట్ ట్యూబ్ పిల్లలకి పెళ్లి చేసి తద్వారా మామూలు కలయిక ద్వారా పిల్లల్ని కనవచ్చా లేదా అన్నది ప్రాక్టికల్గా ప్రయోగం చేశారు. తద్వారా అశ్వత్థామ జననం జరిగింది. ఒక మనిషి సూర్యునిలో ఉన్న తేజస్సుని గ్రహించి సూపర్ న్యాచురల్ ప్రొటెక్షన్తో బిడ్డకు జనని జన్మనివ్వడం అనేది మనము సూర్యుడు ప్లస్ కుంతిలో చూసాము. అదే కర్ణుడి జననం. అగ్ని నుంచి వచ్చే తేజస్సుతో పిల్లలని కనడం ద్రౌపది దృష్టద్యుమ్నుల జననం అనేది చూసాము. సాధారణ మానవునికి ఒక అసాధారణ వనితకి వివాహం అనేది భీముడు ఇంకా హిడింబికి జరిగిన వివాహంలో ఘటోత్కచుడు జన్మించారు. ఆడదాన్ని మగవాడిగా మార్చడం అనేది శిఖండి శిఖండి అవతారం. దాన్నే జెండర్ ట్రాన్స్ఫర్మేషన్ అని మనం ఇప్పట్లో అంటున్నాము. మగవాడి మగవాడిని ఆడదానిగా మార్చడం చిత్రరుద్రుడు.
ఇప్పట్లో మనం దాన్ని జెండర్ ట్రాన్స్ఫర్మేషన్ అని కూడా అంటున్నాము. చేప కడుపున ఆడపిల్ల పుట్టడం ఆ కాలంలో సత్యవతి. భూమి గోళాకారంలో ఉందని మొదట చెప్పింది ఆర్యభట్. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని మొదట చెప్పింది భాస్కరాచార్య. ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రచికిత్స చేసింది సుశ్రుతుడు. విద్యుత్ మొట్టమొదట కనిపెట్టింది అగస్త్యుడు. విమాన శాస్త్రాన్ని అందించింది భరద్వాజ మహర్షి. భూకంపాలను ముందుగా గ్రహించే శాస్త్రమును రాసిన వరాహమిహిరుడు. గణితం, భౌతికం, ఖనిజ శాస్త్రాల ఎన్సైక్లోపీడియా ఆకర్ష అక్షరలక్ష రాసిన వాల్మీకి మహర్షి. రసాయన శాస్త్రం అందించిన నాగార్జునుడు. కాస్మో కాస్మోలాజీ చెప్పిన కపిలుడు. అణువులు గురించి వివరించిన కథ కణాదుడు. డిఎన్ఏ గురించి చెప్పిన బోధిధర్మ. మేఘశాస్త్రాన్ని చెప్పిన ఆత్రి మహర్షి. మొట్టమొదటిగా పత్తి నుండి దారాన్ని తీసి వస్త్రాలను తయారు చేసిన ఉత్సమడు ఉత్సమదుడు. సంగీతాన్ని అంటే సరిగమప ప్రపంచానికి అందించిన స్వాతిముని. ఇలా ప్రపంచం కళ్ళు తెరవక ముందే మన ఋషులు ప్రపంచానికి ఎంత విలువైన విజ్ఞానాన్ని అందించారు. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయాలి అని అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మీరు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.